మొగలిచెర్ల అవధూత శ్రీ దత్తాత్రేయ స్వామివారి చరిత్ర 12వ రోజు. నిన్నటి రోజున స్వామివారు ప్రభావతి గారింటికి మొగలిచెర్లకు వచ్చారు కదండి. ఈరోజు చూద్దాం ఏం జరిగిందో. శ్రీ స్వామివారు శ్రీధరరావు గారి ఇంటిలో విడిది చేశారు. ఆ రాత్రి గడిచింది. తెల్లవారుజామునే లేచి ఆ ఇంటి ఆవరణలో దిగంబరంగా తిరగసాగారు. దాదాపు 1 ఎకరా స్థలం ఉన్న ఆ ఇంటి ఆవరణలో ప్రతి మూలా తిరుగుతూ చూస్తూ ఉన్నారు. తెల్లవారేసరికి మొగలిచెర్ల గ్రామమంతా వార్త ప్రాకిపోయింది. శ్రీధరరావు గారి ఇంటికి ఎవరో సాధువు వచ్చాడు, దిగంబరంగా ఉన్నాడు అంటూ చెప్పుకోసాగారు. మరికొద్దిసేపటికి ఆ భార్యాభర్తలకు పిచ్చిగాని పట్టలేదు కదా, ఇలా ఒక దిగంబరిని ఇంట్లో పెట్టుకుంటారా, ఎంత అప్రతిష్ట అని కొందరు, ఏ లంకె బిందెల కోసమో లేకపోతే నిధుల కోసమో ఆ సన్యాసిని ఇక్కడకు తీసుకొచ్చారు, లేకుంటే ఇలాంటి వాడిని ఇంటికి రానిస్తారా అని కొందరు వ్యాఖ్యానించడం మొదలుపెట్టారు. కానీ కుతూహలం కొద్దీ శ్రీ స్వామివారిని చూడటం కోసం ఊరు ఊరంతా కదలి వచ్చింది. సాయంత్రం దాకా తిరునాళ్లను తలపించేలా వాళ్ళు వచ్చి వెళ్ళారు. ఎవరెన్ని వ్యాఖ్యలు చేసినా శ్రీధరరావు ప్రభావతి గారిలో చెక్కు చెదరలేదు. వాళ్ళు ఒక దృఢ నిశ్చయానికి వచ్చారు. ఎటువంటి వ్యాఖ్యలకు స్పందించదలుచుకోలేదు. కొన్ని విషయాలు ఈ దృశ్య జగత్తుకు సంబంధించినవి. అవి కళ్ళకు కనిపిస్తాయి, కానీ కొన్ని మనసుకు మాత్రమే గోచరం అవుతాయి. అవి దైవ ప్రేరితాలు. అలా మనసుకు గోచరమైన భావన నిజమని విశ్వసించి అలా గోచరింపచేసిన దైవానికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ శరణాగతి చెందడమే ఉత్తమ మార్గం. శరణాగతి అంటే అండి, మనం చేసే ప్రతి పని కూడా నీకే అంకితం స్వామి, నీకే అంకితం, నీవే చేపిస్తున్నాం. ఇప్పుడు ఈ పారాయణం చేస్తున్నానంటే ఇక్కడ నేను చదవట్లేదండి, స్వామివారే చదువుతున్నారు. మళ్ళీ వినడంలో కూడా స్వామివారే వింటున్నారు. ఆయనే అన్ని కర్మలు చేస్తున్నారు. అంకిత భావం, చేసే ప్రతి పనిలో కూడా నేను చేస్తున్నాననే అహంకారాన్ని గర్వాన్ని విడిచి ప్రతిదీ కూడా సర్వస్వ శరణాగతి చెందడం, దానిని శరణాగతి అంటారు. నాకు తెలిసింది కొంచెం అది చెప్పానండి. తప్పులు ఉంటే ఏమన్నా మళ్ళీ క్షమించగలరు. ఆ మార్గంలోనే పయనించాలని శ్రీధరరావు ప్రభావతి గారు నిర్ణయం తీసుకొని దానికే కట్టుబడి ఉన్నారు. శ్రీ స్వామివారి గురించి వీళ్ళిద్దరి బంధువర్గంలోనూ కొందరు హేళనతో మాట్లాడటం జరిగింది. అప్పుడు మౌనంగానే ఉన్నారు. శ్రీ స్వామివారి తపోసాధనకు కానీ వారి ఏర్పాట్ల కోసం కానీ ఏ లోటు రానీయలేదు. శ్రీధరరావు గారి తల్లి సత్యనారాయణమ్మ గారు కొడుకు కోడలు చేస్తున్న ఈ పనికి పూర్తి అంగీకారంతో ఉండటం ఆ దంపతులకు పెద్ద ఊరటనిచ్చే విషయం.
చిత్రంగా 2-3 రోజుల్లోనే పరిస్థితి తారుమారు అయింది. ఎవరైతే హేళన చేశారో, ఎవరైతే అపనమ్మకంతో ఉన్నారో వారందరూ శ్రీ స్వామివారిని కీర్తించడం మొదలుపెట్టారు. శ్రీ స్వామివారిలో వారికి దైవాంశ కనబడసాగింది. కొందరు శ్రీ స్వామివారు తమకు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామిలాగా కనబడుతున్నారని, మరికొందరు తమకు సాక్షాత్తు ఆ పరమశివుడిలాగా కనబడుతున్నారని నమస్కారం చేసుకుంటూ చెప్పుకోసాగారు. మరో 2 రోజుల కల్లా మొగలిచెర్ల గ్రామం మొత్తం శ్రీ స్వామివారిని భక్తిపూర్వకంగా కొలవడం ప్రారంభించారు. మనం కూడా ఓపికగా ఏదైనా మనకి బాబావారు కూడా అదే చెప్తాండి, శ్రద్ధా సబూరి, సంతోషంతో కూడిన ఊర్మి. మనం భరిస్తూ ఉంటాం, ఎన్ని వచ్చినా భరిస్తూనే ఉంటాం. కానీ దానిని ఎలా భరించాలి? సంతోషంతో భరించాలన్నమాట. ఇప్పుడు పిల్లలు సరదాగా మనని కొడుతూ ఉంటారు, మనం ఏమనిపించదు. మనం ఎప్పుడన్నా మూడ్ బాగోనప్పుడు, చిరాకుగా ఉన్నప్పుడు అదే పిల్లలు కొట్టారనుకోండి, మనం తిరిగి వాళ్ళని చిరాకు పడుతూ ఉంటాం. అలా మనం ఓపికగా ఉన్నామనుకోండి, ఎదుటి వాళ్ళు ఏది అన్నా కూడా మనం సంతోషంతో స్వీకరిస్తూ ఉంటే అప్పుడు మనకి మంచి జరుగుతుంది. అలానే వారు తప్పు వారు తెలుసుకొని మనం ఓపిక ఉండడం వల్ల వాళ్ళ తప్పు తొందరలో వాళ్ళు తెలుసుకుంటారనమాట. ఇక్కడ కూడా అదే జరిగింది. మొదట హేళనను, తిరస్కారాలు చూసి ఆ వెంటనే భక్తిపూర్వక నమస్కారాలు చూసిన శ్రీధరరావు ప్రభావతి గారులకు తమ జన్మ సార్థకత చెందినదని, ఆ స్వామి పాదం మోపిన తమ గృహం పావనం అయిందని అనుభూతి చెందసాగారు. తాము ఆ యోగి పుంగవుడి సేవలో తరించే విధంగా తమకు శక్తి ప్రసాదించమని కులదైవం లక్ష్మీనారసింహుడిని ప్రార్థించారు. ఎన్నో జన్మల పుణ్యమండి వారిది, ప్రభావతి గారు శ్రీధరరావు గారులది. శ్రీ స్వామివారు వరుసగా 3 రోజుల పాటు సమాధి స్థితిలోకి వెళ్ళిపోయారు. ఆయనకు కేటాయించిన ఇంటి తలుపులు మూసివేసుకొని లోపల ధ్యానంలో మునిగిపోయారు. చిత్రంగా ఆ 3 రోజులు ఆ ఇంటి మీద వందలాది రామచిలుకలు వచ్చి వాలాయి. ఆ ఇంటి చుట్టూ ఒక పెద్ద సర్పం తిరగసాగింది. ఆ సర్పాన్ని కొట్టాలని కొంతమంది ప్రయత్నం చేశారు. కానీ దంపతులిద్దరూ వద్దని వారించారు. అత్యంత దివ్య సుగంధ పరిమళం ఆ పరిసరాల్లో వ్యాపించింది. రాత్రిపూట ఒక రకమైన నీలిరంగు కాంతి వలయం ఏర్పడసాగింది. శ్రీధరరావు గారు, ప్రభావతి గారు ఈ విచిత్ర పరిణామాల గురించి తన్మయత్వంతో చెప్పుకుంటూ ఉంటే విన్న సత్యనారాయణమ్మ గారు ఒక్కసారి స్వామివారున్న గది వద్దకు తీసుకుపొమ్మని ప్రభావతి గారిని అడిగారు. ప్రభావతి గారు ఆవిడని తీసుకుని ఆ గది వద్దకు తీసుకువెళ్ళి కిటికీలోంచి శ్రీ స్వామివారిని చూపించారు. కొద్దిసేపటికే ఆవిడ ఏదో తెలియని అనుభూతితో, అమ్మాయి, ఈయన సామాన్యుడు కాదమ్మా, నాకు బ్రహ్మంగారిలాగా గోచరిస్తున్నారు అని నమస్కారం చేసుకున్నారు.
మూడో రోజు శ్రీ స్వామివారు సమాధి స్థితి నుండి బయటకు వచ్చారు. ఆ రోజు సాయంత్రం మొగలిచర్ల గ్రామస్తులు అందరూ శ్రీ స్వామివారిని చూడటానికి వచ్చారు. శ్రీ స్వామివారు ఆరు బయట అరుగు మీద పద్మాసనం వేసుకుని కూర్చుని అందరితో ప్రశాంతంగా ముచ్చటించారు. సర్పం వచ్చిందని చెప్పగానే శ్రీ స్వామివారు ఒక్క క్షణం కళ్ళు మూసుకొని, అది దివ్య సర్పం, దానికి హాని తలపెట్టవద్దు, తాను తపస్సులో ఉన్నప్పుడు అలా తిరుగుతూ ఉంటుందని, మాలకొండలో కూడా ఉండేదని చెప్పారు. ఆసరికి గ్రామస్తులలో ఉన్న సందేహాలన్నీ తీరిపోయాయి. అందరూ శ్రీ స్వామివారిని దైవస్వరూపుడిగా మనసారా భావించారు. సాధువు, సన్యాసి, అవధూత, సద్గురువు ఇలా అన్నీ కలబోసిన ఆ మహాత్ముడు ఆ విధంగా ఆ దంపతుల శేష జీవనాన్ని మలుపు త్రిప్పడానికి వారింటిలోనే కొంతకాలం ఉండిపోయారు. మొగలిచెర్ల గ్రామస్తులందరిలోనూ శ్రీ స్వామివారి పైన ఒక భక్తిభావం ఏర్పడింది. మరోవైపు శ్రీ స్వామివారి పట్ల శ్రీధరరావు గారి బంధువులలో కొద్దిగా నిరసన గళాలు వినిపిస్తున్నా ఆ దంపతులు పట్టించుకోవడం మానేశారు. శ్రీ స్వామివారు ఆ ఇంటి ఆవరణలో యథేచ్ఛగా తిరుగుతూ ఉండేవారు. ఆయన ధ్యానానికి ఒక సమయం ఉండేది కాదు. సమాధి స్థితిలోకి వెళ్ళి కొన్ని గంటల పాటు అలానే ఉండిపోయేవారు. అందులోంచి లేచిన తర్వాతే ఆహారం తీసుకునేవారు. అది కూడా చాలా మితంగా భుజించేవారు. ఒక్కొక్కసారి శ్రీ స్వామివారు లలితా అమ్మవారి గురించి, అష్టాక్షరి గురించి కొన్ని విషయాలు చెప్పేవారు. ఆ సమయంలో శ్రీధరరావు, ప్రభావతి గారు వారితో పాటు సత్యనారాయణమ్మ గారు మాత్రమే ఉండేవారు. ఒక్కొక్కసారి శ్రీధరరావు గారు పని చేసుకునే సమయంలో శ్రీ స్వామివారు జ్ఞానబోధ మొదలుపెట్టేవారు. అలాగే ప్రభావతి గారి ఇంటి పనిలో మునిగిపోయి ఉన్నప్పుడు కూడా తాను చెప్పదలుచుకున్నది చెప్పేవారు. తాను చెప్పే మాటలు సరిగా వినిపించుకోవడం లేదని శ్రీ స్వామివారికి అనిపిస్తే ఎంతో అనునయంగా, అమ్మా సరిగ్గా విను, ఇది జ్ఞానం తల్లి, మళ్ళీ మళ్ళీ చెప్పటానికి నేనుండను, ఆ తర్వాత నీకు ఇలా చెప్పేవారు ఎవరూ ఉండరు అనేవారు. అలా చెప్పేటప్పుడు శ్రీ స్వామివారి కంఠస్వరం మారిపోయేది. శ్రీధరరావు, ప్రభావతి గారు వెంటనే చేస్తున్న పనులు మానేసి శ్రీ స్వామివారి ఉపదేశాన్ని శ్రద్ధగా వినేవారు. ఒకసారి రామనామం గురించి ప్రభావతి గారు శ్రీ స్వామివారితో మాట్లాడుతూ, నాయనా, రామకోటి వ్రాసిన వాళ్లకు చాలా కష్టాలు వస్తాయని విన్నాను. స్వయానా మా ఆడపడుచును చూశాను. ఆమె ఎంతో శ్రద్ధగా రామకోటి వ్రాసి పూర్తి చేసింది. నేను కూడా ఇది చాలాసార్లు విన్నానండి, కానీ దీని వెనకాల ఉన్న కథ ఏంటి, ఎందుకు ఇలా చాలామంది అంటారు అని నాకు కూడా ఈ విషయం తెలీదు. స్వామివారు నాకు ఈ రూపంలో సమాధానం చెప్పినందుకు చాలా సంతోషంగా ఉంది. ధన్యవాదములు స్వామి.
ఆమె ఎంతో శ్రద్ధగా రామకోటి వ్రాసి పూర్తి చేసింది. కానీ ఆమె కుమారుడు 6 సంవత్సరాల వయసువాడు. సరిగ్గా శ్రీరామనవమి నాడే మరణించాడు. నేను ఓ 10-15 పుస్తకాలు రామనామం వ్రాశాను. అదేమిటో ఆ సమయంలోనే అంతులేని కష్టాలు మమ్మల్ని చుట్టుముట్టాయి. భయపడిపోయి అంతటితో రామకోటి వ్రాసే ఆలోచన మానుకున్నాను అన్నారు. అప్పటిదాకా ప్రభావతి గారు చెప్పిన మాటలు శ్రద్ధగా విన్న శ్రీ స్వామివారు పక్కున నవ్వారు. అలా నవ్వుతూనే కొద్దిసేపు ఉన్నారు. ఆ తర్వాత గంభీరంగా మారిపోయారు. అమ్మా, రామనామం అంటే ఏమనుకున్నావు? అది అగ్ని, అగ్ని తల్లి. ఆ అగ్నిలో సర్వ పాపాలు భస్మం కావాల్సిందే. జన్మజన్మల పాపాలను హరించి వేసే ముక్తిదాయకమైనది. ఒక కరకుపోయేవాడిని మహర్షిగా మార్చిన మంత్రం, వానరుణ్ణి దైవంగా మలిచిన మహామంత్రం. మంత్రరాజం అయిన రామనామంతో అందరూ పరబ్రహ్మ స్వరూపాన్ని, నామరహితమైన అనుభూతిని దర్శించలేరు, పొందలేరు. అది మహామహాయోగులకు తప్ప అన్యులకు సాధ్యం కాదు. అందుకు మానవోత్తముడు, అవతార పురుషుడు, రావణుడి బారి నుండి లోకాలను రక్షించిన దైవము అయిన రాముడి రూపాన్ని రామనామ తారకానికి ప్రతిబింబంగా మలుచుకున్నాము. ఒక గురి, ఒక లక్ష్యం, ఒక ఆకారం, ఒక ధ్యేయం లేనిదే మంత్రజపం చేయలేరు సాధారణ మానవులు. మంత్రజపం చేయలేరు సాధారణ మానవులు. ఇక రామకోటి విషయానికి వస్తే నీ శ్రద్ధాభక్తులను దైవం కూడా పరీక్షిస్తాడు. ఈ వ్యక్తి నిజంగా శరణాగతి పొందాడా లేదా అని పరీక్షిస్తాడు. దైవం పెట్టే పరీక్షలు కఠినంగా ఉంటాయి, చలించకూడదు. ఒకసారి నువ్వు సర్వస్వ శరణాగతి పొందావా, నిన్ను ఆ దైవమే అక్కున చేర్చుకుంటాడు. అమ్మా, ప్రహ్లాద చరిత్ర, గజేంద్ర మోక్షం ఈ రెండు భాగవతంలోని ముఖ్య ఘట్టాలు. మీరు చదివే ఉంటారు. ప్రహ్లాదుడు ఆ నారాయణుడిని తన పసిప్రాయం నుంచే శరణు వేడాడు. అందుకు మహావిష్ణువు అన్ని ఆపదల నుండి అడుగడుగునా అతడిని కాపాడాడు. అదమ్మా సర్వస్వ శరణాగతి అంటే. అది అహంకార రహిత భక్తి. ఇక గజేంద్రుడు తాను అహంకరించినంత మాత్రాన కాలం విష్ణుమూర్తి కన్నెత్త చూడలేదు. గజేంద్రుడి అహంకారం నశించి శరణు పొందిన తర్వాతే తాను వచ్చాడు. ఇది పశుభక్తి. అర్థమైందా? అంటే అహంకారాన్ని వీడాలండి. అహంకారం ఇందాక మనం అనుకున్నాం కదా, అహంకారాన్ని వీడి నేను చేస్తున్నాను అని కాకుండా స్వామివారు చేయిస్తున్నారు, మన చేత ఈ కార్యాన్ని స్వామివారే చేస్తున్నారు. ప్రతిదీ సంతోషము, బాధ కూడా అన్నీ ఆయనకే అంకితం. ఇవన్నీ కూడా స్వామివారి ప్రసాదాలు అనమాట. ఇప్పుడు మనం గుడికి వెళ్తే ప్రసాదం ఇస్తే అది చేదుగా ఉంది అని చెప్పి మనం తినడం మానేయం కదండి. ఇవన్నీ కూడా స్వామివారి ప్రసాదాలు అనమాట. ఎలా ఉన్నా కూడా మనం సంతోషంతో స్వీకరించాలి.
ఏది ఇందాక నీ ఆడపడుచు కుమారుడి గురించే చెప్పావే, ఆ బాలుడికి పసిప్రాయం నుంచే వ్యాధి ఉంది. అందులోంచి విముక్తి కలిగించడమే అతనికి ఆవిడకు శ్రేయస్కరము. అది తెలుసుకోలేక తల్లి కనుక ఆమె బాధపడటంలో అసహజం లేదు. కానీ ఆ బిడ్డను శ్రీరామనవమి నాడే తీసుకుపోవటం అన్నది ఉత్తమగతులు ప్రసాదించడానికే. ఆ బిడ్డ వైకుంఠధామం చేరి ఉంటాడన్నది నిర్వివాదాంశం. మరో సంగతి, రామకోటి వ్రాస్తే కష్టాలు చుట్టుముడతాయని భయపడ్డానన్నావే, రామకోటి వ్రాయని వారికి కష్టాలు లేవా తల్లి? భగవన్నామం నమ్మి జపించి వ్రాసిన వారికి ఏ కష్టాలు ఉండవు. ఒకవేళ ప్రారబ్ధాన్ని బట్టి వచ్చినా అవి తాత్కాలికంగానే ఉంటాయి. ఒక రకంగా అవి వారికి శ్రేయస్సునే కలిగిస్తాయి. దాదాపు అందరు భక్తుల కథలు చదివే ఉంటారు మీరు. ఈ విషయాన్ని తేట తెల్లంగా తెలుపుతాయి వారి చరిత్రలు. అవునా? శ్రీ స్వామివారి వాగ్ధాటి కొనసాగుతూనే ఉంది. మంత్రముగ్ధుల్లా వింటున్నారు ముగ్గురు. శ్రీ స్వామివారు ఆ రోజు అనర్గళంగా అనేక విషయాలు రాత్రి పొద్దుపోయేదాకా వారితో చెబుతూనే ఉన్నారు. ఇప్పుడు వారితో పాటు మనందరం కూడా చాలా అదృష్టవంతులమండి. ప్రసాద్ గారి వారి పుణ్యం అంటూ ఇవన్నీ కూడా మనందరం చక్కగా స్వామివారు మనందరికీ కూడా బోధ చేస్తున్నారు. ఎలా ఉండాలి, ఏం చేయాలి, మనసుని ఎలా పెట్టి చేయాలి, చేసే ప్రతి పని కూడా రామనామాన్ని జపిస్తే ఏమవుతుంది, ఎలాంటిది అని చెప్పేసి కూడా దాని వెనకాల ఉన్న అంతరార్థం ఏంటి అనేది మనందరికీ కూడా స్వామివారు మళ్ళొక్కసారి అందరికీ తెలియచేస్తున్నారండి. మనందరం కూడా వారు చెప్పిన మార్గంలో నడుచుకుందామండి. మీరందరూ కూడా ప్రశాంతంగా చక్కగా స్వామివారి లీలలను వినాలని కోరుకుంటున్నాను. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. మాటలకి అందని సంతోషం. మాట గట్టిగా ఇంకొంచెం స్పష్టంగా గట్టిగా చెప్పడానికి కూడా రావట్లేదు, అంత భక్తితో ఉందన్నమాట. ఇది శ్రీ మొగలిచర్ల అవధూత శ్రీ దత్తాత్రేయ స్వామి వారి చరిత్ర 12వ రోజు పారాయణం సంపూర్ణం. సర్వం సద్గురు దత్త చరణారవిందార్పణమస్తు. లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు. సర్వేజనా సుఖినో భవంతు. దత్త. నా ఆడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ని యాక్టివేట్ చేసినట్టయితే నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు అందుతాయి. మరియు మీరు ఇతరులకి షేర్ చేయడం వల్ల మీ ద్వారా వేరొకరు కూడా పారాయణం చేసిన పుణ్యం మీకు కలుగుతుంది. ఇట్లు మీ జీవని. ధన్యవాదాలు.